దేవుడు మన దోషాలు కానీ ఎంచి చూస్తే ఎవరు నిలబడగలుగుతారు చెప్పండి? మన ఎన్నో దోషాలు, ఎన్నో అతిక్రమాలు దేవుడు క్షమించి మన్నించాడంటే కేవలం దేవుని ప్రేమ. దేవుడే కానీ ఉగ్రత చూపాలనుకుంటే ప్రియుల ప్రపంచం ఉండదు. ఈ పంచభూతాలు దేవుని ఆయుధాలు. చిన్న భూకంపానికి వేల మంది, లక్షల మంది చనిపోతున్నారు. చిన్న తుఫాను వస్తేనే లక్షల మంది చనిపోతున్నారు. ఈ పంచభూతాలు దేవుని యొక్క ఆయుధాలు. దేవుడు కానీ శిక్షించాలని అనుకుంటే, దేవుడు కానీ దండించాలనుకుంటే అసలు ఈ సృష్టి ఉండదు. ఎందుకంటే మనుషులు చేసే విపరీతమైన పనులు, విపరీతమైన చేష్టలు, విపరీతమైన ప- పరిస్థితులను చూస్తుంటే దేవుడు కానీ కోపం తెచ్చుకుంటే ప్రపంచం ఉండదండి. బాబేలు బాబేలు గోపురం కూలిపోయినట్లు, సొదొమ గొమొర్రా పట్టణం మీద అగ్ని గంధకాలు కురిసినట్లు ప్రపంచం ఉండదు. కానీ ఆయన ప్రేమ మనల్ని కాపాడుతూ ఉంది.